ఇండస్ట్రీ అంటేనే లగ్జరీ, లగ్జరీ అంటేనే ఇండస్ట్రీ. ఇలాంటి చోట సంపాదించింది దాచుకోవడం అంటే అదో పెద్ద ఫజిల్. ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ తగలేసుకునే లక్షణాలు లేకపోతేనే ఆస్తులు నిలబడతాయి. ఆరుగాలం శ్రమించి దాచుకుంటేనే ఎక్కడైనా ఆస్తులు నిలిచేది. ఈ విషయంలో నవ్వుల రేడు, వెయ్యి సినిమాల రారాజు బ్రహ్మి అలియాస్ డాక్టర్ brahmanandam అందరికీ ఆదర్శం అన్న టాక్ వినిపిస్తోంది. దాదాపు నాలుగు దశాబ్దాల చరిత్ర ఆయనది. ఎదురులేని వాడిగా పరిశ్రమను ఏలారు, ఇప్పటికీ ఏలుతూనే ఉన్నారు. అయితే ఇన్నేళ్లలో ఆయన ఎంత సంపాదించుంటారు అన్న ప్రశ్న వేస్తే ఆస్తుల విలువ ఆయనకే తెలియదేమో. కానీ ఓ ఆంగ్ల దినపత్రిక మాత్రం ఆయన ఆస్తుల విలువ లెక్కగట్టి ఇంత అని చెప్పేసింది. ఓ అంచనా ప్రకారం బ్రహ్మి ఆస్తుల విలువ మూడు వందల ఇరవై కోట్లుంటుందని లెక్క తేలింది. జూబ్లీహిల్స్ లో భారీ భవంతి, అవుట్స్కట్స్ లో ఫామ్ హౌస్, ఆయన సొంతూరులో ఆస్తులు వగైరా అన్ని కలుపుకొని ఇంత పెద్ద విలువ చేయొచ్చన్న అంచనా వేసింది. Audi R eight, Audi Q seven, Mercedes Benz black వంటి ఖరీదైన కార్లు బ్రహ్మి సొంతం. మరి ఇంత ఆస్తి సంపాదించాడు సరే, IT రైడ్లు వగైరా వగైరా జరగవా అంటూ పలువురు సెటైర్లు వేస్తున్నారు. అసలు ఇంతకీ సదరు ఆంగ్ల పత్రిక పనిగట్టుకుని బ్రహ్మీనే ఎందుకు టార్గెట్ చేసినట్టు అంటూ మాట్లాడుకుంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.